అనఘా ఆదిలక్ష్మి అయిన రుక్మిణి తోడ క్రీడ చలుపుతున్న కృష్ణు చూచి పట్టణంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఆనందపొందుతూ ఉన్నారు. పట్టణంబులోని ప్రజలు ఉల్లసిల్లిరి ప్రీతి లగుతూ ముక్త భీతి లగుతూ. ఈ విధంగా కళ్యాణాన్ని చూస్తూ ఆనందంతో ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి, ఆదుర్దాగా ఉన్నారు. అంతవరకు కూడా కృష్ణస్వామి వారు రుక్మిణి అమ్మవారిని తీసుకుని వచ్చి పెద్దల యొక్క సమక్షంలో భీష్మక మహారాజు గారు తన కుమార్తె చేతిని శ్రీకృష్ణస్వామి వారి యొక్క చేతిలో పెట్టారు. దానిని కన్యాదానము అంటారు. కన్యా ప్లస్ ఆదానము is equal to కన్యాదానం. పెళ్లి కుమార్తెను వాళ్ళు ఇవ్వట్లేదండి, పెళ్లి కుమారుడే పెళ్లి కుమార్తె ఇంటికి వెళ్ళి అమ్మాయిని తీసుకువస్తారు. ఇక్కడ రుక్మిణి అమ్మవారి యొక్క వివాహం రెండు రకాలుగా జరిగింది కదా. ఒకటి గాంధర్వ వివాహం అంటారు, రెండు రాక్షస వివాహం. అన్నగారు చేసినటువంటి